కోవూరు నియోజకవర్గ బుచ్చిరెడ్డిపాలెం మండల పంచేడు గిరిజన కాలనీలో నివాసం ఉంటున్న మావిళ్ళ నాగయ్యపై దాడి జరిగింది అంటూ కాలనీ వాసులందరూ కలిసి మీడియా ముందు వాపోయారు. ఈ సందర్భంగా మావిళ్ళ నాగయ్య మరియు కాలనీ వాసులు మాట్లాడుతూ పొదుపు లోన్లు మరియు తమ పేర్లపై పెట్టి ఆ మొత్తం సొమ్ముని సూరా శ్రీనివాసరెడ్డి తీసుకున్నారని అన్నారు. పొదుపు లోన్లు కట్టకపోవడం వలన ఎలక్షన్ల సమయంలో పెన్షన్ల డబ్బులు బ్యాంకు ఖాతాల్లో ప్రభుత్వం జమ చేయడంతో బ్యాంకు వారు పెన్షన్ డబ్బులను పొదుపు లోన్లకు జమ చేసుకున్నారని, దీంతో మాకు పెన్షన్లు కూడా అవసరం అందడం లేదంటూ కన్నీటి పర్యంతమయ్యారు. ఈ విషయంపై సూరా శ్రీనివాసరెడ్డిని ప్రశ్నించగా ఆయన తన మనుషుల్ని పంపించి నిన్నటి రాత్రి ఇంట్లో
కొడుతుంది సార్. నేను భయపడిపోయి వాళ్ళ కొడుకోళ్ళని తీసుకొని వచ్చిన. అది
ఆమెను ఏమన్నా కొట్టారా? కొట్టారా కొట్టలేదా?
ఈయన కొట్టేటప్పుడు వచ్చేసిన నేను ఆ ఇమ్మి చెప్తా కొడుతున్నాను. దీన్ని ఆయన పట్టుకో, వాళ్ళు మొగుడు పట్టుకున్నాడు, ఆ ఇమ్మి చెప్తా కొడుతున్నాను. మన లగిస్తా వెళ్ళి వాళ్ళ కొడుకోళ్ళకి చెప్పుకొని తీసుకొని వచ్చిన నేను జనాన్ని లేపుకొని.
ఆ అమ్మాయిని కొట్టలేదు కదా?
ఆ అమ్మాయిని ఎవరు కొట్టలే అసలు, కొట్టనేలే అమ్మాయిని.
ఏం కొట్టలేదు సార్. ఏడు నుంచి పోయేటప్పుడు బాగా పోయింది సార్ అమ్మాయి.
ఆ అమ్మాయిని కొట్టలే. ఏడు నుంచి పోయేటప్పుడు మాత్రం
మధ్యలో గుడ్డలు
ఆడే పోయి గాయాలు చేసుకొని
బాగుపోయింది, మధ్యలో జరిగినవి అన్నమాట ఇవన్నీ.
చించుకొని గాయాలు చేసుకొని ఆమెను పోయింది సార్ అమ్మాయి.
పోయి కేసు పెట్టింది.
కానీ ప్రతి ఒక్కరు చెప్తారు అదే విధంగా. అందరు కావాలంటే చెప్పండి.
కట్టుకుంటాను సార్ మేము పొదుపు కట్టుకుంటా ఉంటే మాకు లోన్ వచ్చింది. ఆమెను తర్వాత అలివేలమ్మ ఏం చెప్పింది, మీకు పొదుపులో డబ్బులు వస్తాయి అనింది. సరేనని చెప్పాం. మాకు 1,70,000 వచ్చింది. 1,70,000 వస్తే 1,00,000 రూపాయలు శ్రీనివాసులు రెడ్డికి ఇప్పించింది ఎవరో అలివేలమ్మ, హౌసింగ్ లోన్ కింద.
హౌసింగ్ లోన్ కింద పెట్టి ఇప్పించారు.
కానీ మాకు నలుగురితో పెట్టి ఇల్లులు కట్టి మాకు ఒక సిమెంట్ కట్టాయిలా.
మాకు పోత పనులు చేయలే, ఏమీ చేయలే.
మేము 4-5 సార్లు మేము తిరిగితే మాకు పూత పని చేయలే, ఏమీ చేయలే. 1,00,000 రూపాయలు ఎత్తు కట్టినట్టే
కట్టిన ఇల్లు కట్టినట్టుగానే ఉన్నాయి, ఇప్పుడు సాక్ష్యంగా ఉన్నాయి. ఇదిగో ఇక్కడే ఉన్నాయి ఇల్లు.
వదిలేశారు కదా. సరేలని చెప్పి మేము 4-5 సార్లు ఆయన కాడకపోయినాం. ఆయన కాడకపోతే ఆయన ఏం చెప్పాడు, ఈఆర్ లేడు, ఆయన లేడు, ఈయన లేడు అని చెప్పాం. ఎట్నో మేము కూరైనారై మేమే ఇళ్ల పనులు చేపించుకున్నాం. మళ్ళీ ఈ ఓట్లు వెళ్సిన ముందు వచ్చి మేము కట్టకుండా ఆపేసినాం. ఆయన మా కాడ డబ్బులు తీసుకునే మాకేం చేయలేదని చెప్పి మేము ఆపేస్తే మళ్ళా తర్వాత మొన్న ఒక ఓట్లు వెళ్సిన ముందు వచ్చి మీరు మనిషికి 1000 రూపాయలు 10,000 కట్టండి, మీ డబ్బులు పై డబ్బులు పడి ఉండయి, ఆ డబ్బులు ఈ డబ్బులు అన్నీ మీకు సమస్య క్లియర్ చేసేస్తామని మేము అడిగితే సమాధానం కూడా చెప్పలా మాకు.
ఈ విధంగా మళ్ళీ చేశాడు ఆయన.
మళ్ళీ ఈ విధంగా ఈయనకి ఈ విధంగా
ఈ విధంగా చేశాడు మమ్మల్ని.
ఈ విధంగా అడిగామని చేశాడు
మాకు అసలు పొదుపే లేకుండా చేసింది అలివేలమ్మ ఆయన మాటలిని.
ఈయన్ని కూడా
సోరా శ్రీనివాసులు రెడ్డి, సోరా శ్రీనివాసులు రెడ్డి.
ఆయన శ్రీనివాసులు రెడ్డి
ఆ అమ్మాయి చేత ఇట్లా కేసు పెట్టించాడు.
అమ్మాయి ఏమి చేయలేక ఆ అమ్మాయి చేత కేసు పెట్టించి ఈ విధంగా ఈయన చేపించారు.
ఇప్పుడు ఏమి చేయలేక ఆ అమ్మాయి దొరికేసరికి తప్పు కాదంట సార్, నీకేదో ఇన్ఫర్మేషన్ వచ్చింది, నువ్వు పెద్ద మనిషిని తీసుకొచ్చుకొని మా అందరిని పిలుచుకో, మాట్లాడుకో, కొనుక్కొని ఉండే మనిషిని దోంతారలో నుంచి లాగి పట్టుకొని ఇద్దరు మగవాళ్ళు పట్టుకొని అసలు వాళ్ళు సంపాలని వచ్చారు.
వచ్చారు అంతే సార్.
వాళ్ళు చంపాలని, వాళ్ళు కొట్టేదానికి కాదు, ఆయన ఏదో చేసేసి వెళ్ళిపోవాలని వచ్చారు.
రేపు మా ఇళ్ళ మీదకి రారని గ్యారెంటీ ఉంది.
పక్కింటి మనిషి చూసి అరిసేలేకే మేమందరం బయటకు వచ్చేలేకే మళ్ళీ ఎరగనట్టుగా పోయి
వాళ్ళు చేసి వెళ్ళిపోయారు.
ఈవిడ కానీ అరవకుండా ఎవరైనా చంపేయబోయారు.
పోలీస్ స్టేషన్ కాడ పోయి కేసు పెట్టారు. గాయాలు చేసుకొని జాకెట్లు మామూలుగా పోయిన మనిషి దారిని ఈ పనులన్నీ చేసుకొని అట్లా చేశారు.
ఇది ఏంది తప్పు అని అడిగిన దానికి మా మీద తిరగబడ్డారు వాళ్ళు.
వాళ్ళు కేసు పెట్టారు పోయి మనిషిని పట్టుకొని కొట్టి, మగవాళ్ళు పట్టుకొని కొట్టించింది కూడా కాకుండా మళ్ళీ కేసు పెట్టారు పోయి. ఆ అమ్మాయిగా ఏడు ఉండేదానికి లేదు సార్.
మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు, సోరా శ్రీనివాసులు రెడ్డి గారు మాకున్నారు అని చెప్పి వాదిస్తుంది ఆ అమ్మాయి.
ఆ అమ్మాయిగా ఏడు ఉంటే, ఆ అమ్మాయి ఏడు ఉండాలని పెద్దోళ్ళు నిర్ణయించేసినా కానీ మేము ఉన్నాం అసలు.
సుబ్బారెడ్డి ఆయనకి బాగా సపోర్ట్ వీళ్ళు.
ఆ అమ్మాయి గురించి మేము ఉన్నాం. ఆ అమ్మాయి ఏడు ఉండకూడదు.
రాత్రి నేను నిద్రపోతా పుణుకోముంటే ఈ సురేషు, ఆ నుంచి వచ్చి వెంకయ్య, వాళ్ళ భార్య ముగ్గురు వచ్చి నన్ను నిద్రలోంచి లేగొట్టి నన్ను నానా హింస పెట్టి కొట్టి వాళ్లే పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టి, నేను పోలీస్ స్టేషన్కి పోయేలేకే అక్కడికి పోతే పోలీసు వాళ్ళు నా మాట తీసుకోకుండా నన్నే లోపలేసి నన్ను కాళ్ళు తుక్కిపెట్టి పాదాలు జాపమని పాదాల మీద కొట్టి కొట్టి హింస పెట్టారు సార్. శ్రీనివాసులు రెడ్డి ఫోన్ చేసి కొట్టాలా నా కొడుకుని, నీకు రాజకీయం కావాలా, 500 కడపలేదు అక్కడ, వాళ్ళు నీకు అంత రాజకీయం కావాలని పోలీసు వాళ్ళు అడిగారు నన్ను.
అంత రాజకీయం కావాలని అడిగిన
సూరా శ్రీనివాసులు రెడ్డి ఫోన్ చేయించి వాడిని కొట్టాలా నేను వినాలా అనే భావం మీద నన్ను కొట్టి హింస పెట్టి పంపించారు. సుబ్బారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి వీళ్ళు. మేము టీడీపీ 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి టీడీపీలోనే ఉన్నాం.
ఇప్పుడు కాదులే.
మేము టీడీపీలోనే ఉన్నాం. మావిళ్ళ నాగయ్య నా పేరు, ఐడెంటిటీ కార్డు కూడా ఇచ్చారు. అమ్మా ప్రశాంత్ రెడ్డి గారు మమ్మల్ని నానా హింస పెట్టి గిరిజనుల్ని మమ్మల్ని కొట్టించి పోలీస్ స్టేషన్లో కాళ్ళతోటి వాయు కొట్టించి పంపించాడమ్మా తల్లి. మేము మీకే చేసింది. ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 3 లక్షల రూపాయలు దేవళానికి ఇచ్చి చేశాడు. మా మనుషుల నిండా నీకే చేసింది అమ్మ. చూడు ఇప్పుడు మమ్మల్ని గిరిజనుల్ని ఏం చేస్తున్నారు సూరా శ్రీనివాసరెడ్డి గారు.
మీకేమైనా గొడవలు ఉన్నాయి పెద్దనా గతంలో?
మాకు గొడవలు ఏమి లేవు.
గొడవలు ఏం లేవు మాకు.
ఉమ్.
30 ఏళ్ళ నుంచి ఆయన దగ్గరే ఉన్నాము అయ్యా, ఆయన పార్టీలోనేనా. ఇప్పుడు ఈ విధంగా చేశాడు. ఆయన మాట్లాడలేదు. ఈ పొదుపు డబ్బులు కూడా వాళ్ళు అడిగినానని చెప్పి అది ఒక కక్ష. అమ్మ ప్రశాంత్ రెడ్డి గారు మాకు న్యాయం జరిపించేటట్టు చూడమ్మా. మేము పేదలం, మేము గిరిజనులను ఈ విధంగా చేస్తూ ఉన్నాడు శ్రీనివాసులు రెడ్డి. కొట్టించి పోలీసు వాళ్ళ చేత రాత్రి కాళ్ళు చూడు మేడం ఎట్లా కొట్టించాడో, అట్లా
ఇప్పుడు రేప్ కేసు కూడా పెడుతున్నాడు అంట.
లబ్బర్లతో కొట్టించి
ఇప్పుడు రేప్ కేసు కూడా పెడుతున్నారు అంట.
రేపు కేసు పెడతారట.
ఇప్పుడు బోక్స్ కేసు కింద పెట్టి జైల్లో పెట్టించాలంట మేడం నన్ను. ఆందోళన పెట్టించమను మేడం, పెట్టించమను. ఆడు పెట్టే బదులు ముందు తాగితే చచ్చిపోతాను నేను, ఇప్పుడే పోతాను మేడం, ముందు తీసుకొని నువ్వు పెట్టుకోమన్నాను.
కేసు పెట్టని మేము అందరం కూడా ముందు దాకా సస్తాం. శ్రీనివాస రెడ్డి ముందు పోయి ఆనా పోయి చస్తే సరిపోద్ది.
వాళ్ళ ఇంటి ముందర పడే ఆడ సస్తా.